Title: మొబైల్ మాయాజాలం. చిన్న గ్రామంలో శ్రీను అనే 8 ఏళ్ల బాలు ఉండేవాడు. అతనికి ఆటలు ఆడటం, స్నేహితులతో గడపడం చాలా ఇష్టం. ఒకరోజు శ్రీనుకు తండ్రి కొత్త మొబైల్ కొనిచ్చాడు. మొదట్లో శ్రీను ఆనందంగా ఆడాడు, వీడియోలు చూశాడు. అయితే క్రమంగా అతను బయటకు వెళ్లడం మానేశాడు. స్నేహితులతో ఆడటమన్నా, పాఠాలు చదవటమన్నా మర్చిపోయాడు. కళ్లపై అద్దాలు వచ్చాయి, ఆరోగ్యం పడిపోయింది. తల్లిదండ్రులు ఆందోళన చెందారు. ఒకరోజు శ్రీనుని బెస్ట్ ఫ్రెండ్ రాము అతన్ని కలవడానికి వచ్చాడు. "శ్రీను, బయట ఎన్ని కొత్త ఆటలు వస్తున్నాయో తెలుసా? ఇక్కడ ఇలా మొబైల్ చూస్తూ మిస్ అవుతున్నావు" అన్నాడు. ఆ మాటలు శ్రీనును ఆలోచింపజేశాయి. ఆ రోజు నుండి అతను మొబైల్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. బయటకు వెళ్లి తిరిగి స్నేహితులతో ఆడటం మొదలుపెట్టాడు. చదువులోనూ మంచి మార్కులు తెచ్చుకున్నాడు. తల్లిదండ్రులు అతని మార్పున చూసి ఆనందించారు. శ్రీను గ్రహించుకున్న విషయం: మొబైల్ మంచిదే, కానీ అది కొంత సమయానికి మాత్రమే. నిజమైన ఆటలు, స్నేహితులు, చదువు ఇవే నిజమైన ఆనందాన్ని ఇస్తాయి. ఈ కథ పిల్లలకు మొబైల్ వినియోగాన్ని సమతుల్యం చేయడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది.